B6 live నాకు స్వాగతం. నేను మీ బాలచంద్ర ప్రతినిధి. అపార విద్యావంతులు, న్యాయవాది, ప్రపంచ మేధావి, రాజ్యాంగ రచయిత, రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, భారతరత్న డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారి 134వ జయంతిని పురస్కరించుకొని భారతదేశమంతటా ఆయన కాంస్య విగ్రహాలకు ఘనమైన నివాళులర్పించారు. ఇదే క్రమంలో ఆనెమడుగు పంచాయతీలోని తూర్పు హరిజనవాడలో గల ఆయన విగ్రహానికి భారీ సంఖ్యలో ప్రజలు తరలివచ్చి కార్యక్రమాన్ని విజయవంతంగా గావించారు. ఈ సందర్భంగా స్నేహశీలి, అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి అనే తత్వం గల కట్టకిందపాలెం నివాసి, సీనియర్ రాజకీయ నాయకులు తుళ్ళూరు వెంకటేశ్వర్లు గారి కుమారుడు సురేష్ ప్రజల ఆహ్వానం మేరకు మంచి హృదయం గల మంచి వ్యక్తి చేత అంబేద్కర్ గారి గురించి క్లుప్తంగా వివరణ ఇచ్చిన సురేష్ను ఆ వాడ ప్రజల మొత్తం ముక్త కంఠంతో ఆయనను అభినందించారు. ఈ కార్యక్రమంలో స్థానిక యువ నాయకులు, అంబేద్కర్ గారి విగ్రహ నిర్మాణానికి అహర్నిశలు శ్రమించి ఏర్పాటు చేసిన దోనింపూడి శ్రీనివాసరావు, మద్దెల శివకుమార్, ప్రతి విషయానికి చేదోడు వాదోడుగా నేనున్నానంటూ ముందుకు వచ్చే మంచి వ్యక్తి పొంతగాని వసంతకుమార్, కోణంకి కిషోర్ స్వామి, మరో నాయకులు జైపాల్ రెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
గారు 1891 ఏప్రిల్ 14న మహారాష్ట్రలో జన్మించారు. ఆయన చదువుకునే రోజుల్లో ఇలాంటి పరిస్థితులు ఉండేవి కాదు. ఎట్లా ఇప్పుడున్నంత స్వేచ్ఛ మనకు ఉండేది కాదు. అతను స్కూల్కి వెళ్ళే టైంలో అతన్ని పక్కన కూర్చోబెట్టడం అలా చేశాడు. అలా అవమానాలు పడ్డాడు. ఈ అవమానాలన్నిటికీ ఏదో ఒక రోజు నా జాతి, నేను ఒక్కనే కాదు, నేను ఒక్కనే బాగుపడితే కాదు, నా జాతి గర్వించే తగ్గ విధంగా నేను పోరాడాలి అనే స్ఫూర్తితో ఆ రోజు తీసుకున్న నిర్ణయాలు ఈరోజు మనందరం స్వేచ్ఛగా ఉంటున్నాం. ఆ రోజు అతను ఒక్కడే ఏంది మామూలుగా మనం దాన్ని అణగబడిన జాతుల్లో పుట్టాము, అందరూ అణగబడిన జాతులే కాదు, ప్రతి పేదవాడికి సమాన న్యాయం, సమాన హక్కు, కళ్ళు గీసేవాడు కళ్ళు గీయటం, లేదంటే కుమ్మరివాడు కుమ్మరి పని చేయటం, లేదా మనం మాదిగ వాళ్ళు చెప్పులు కొట్టడం, ఈ వృత్తులే కాదు, ఆ వృత్తులకి ఎప్పటికైనా కానీ ఆ వృత్తి చేసేవాళ్ళు ప్రతి ఒక్కరు సమానంగా ఉండాలి. ఆ వృత్తులనే ఇప్పుడు ప్రామాణికంగా చేసుకోకూడదు. ప్రతి ఒక్కరూ ఏ ఏ కుల వృత్తి అయినా చేసుకోవాలి అని చెప్పేసి చాటి చెప్పినాడు మహనీయుడు, మహనీయుడు ఆయన. అందుకని ఆయనకి గుర్తుగా ఈరోజు మన అందరమే చేసుకోవాలి. కానీ మన పంచాయతీలో ఆ విధంగా కాకుండా వేరే విధంగా ఉంటుంది. ఆయన్ని స్ఫూర్తించుకొని ఒక రిజర్వేషనే కాదు, ఆయన ఏలెత్తి ఇటు చూపుతున్నాడంటే మన బిడ్డలు, మన జాతి ప్రతి ఒక్కరూ పరిపాలన చెయ్యాలి. మనం పరిపాలన మనం అధికారంలో కూర్చొని, ఆఫీసుల్లో కూర్చొని ఈ అధికారం మనది, మనం ఈ విధంగా చూపించాలి, చేయించాలి అని ఆ వేలు గుర్తు అది. దానికి ఆ విధంగా మనం చదువుకొని, గట్టిగా బాగా చదువుకొని మనము రేపు ఆఫీసులో కూర్చొని మనం అధికారి పరిపాలన ఈ విధంగా చెయ్యాలి అని చూపించాలి అని చూపించి ఆ విధంగా చెప్పాడు అనమాట ఆయన.
జోహార్ డాక్టర్ బాబా అంబేద్కర్ గారికి, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి.